Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జీఎస్టీపై అవగాహన కార్యక్రమం. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ ధరలను పూర్తిగా తగ్గించిందని అందరూ అవగాహన పెంచుకోవాలని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో బుధవారం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ మీనాక్షి అధ్యక్షతన జీఎస్టీపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గుత్తిలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో బుధవారం జీఎస్టీపై అవగాహన పెంచడానికి వక్తృత్వ పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీఎస్టీపై అవగాహన లేకపోవడంతో దుకాణదారులు ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
సిబ్బందికి మరియు నైన్త్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరికీ నా ఆశీస్సులు, నా ధన్యవాదములు, నమస్కారములు. మీకు ఇప్పుడు మన మీకు జిఎస్టీ దాని మీద అందరు తెలుసు అనుకుంటా, గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ తెలుసు కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఇంతకుముందు రెండు వేల పదిహేడులో జిఎస్టీ వచ్చింది. అప్పట్లో ఏమున్నది, ఎయిటీన్ పర్సెంట్ ఉన్నది. ఏ వస్తువు కొనాలన్నా కానీ మనం వెయ్యి రూపాయలు కొన్నా నూట ఎనభై రూపాయలు, వంద రూపాయలు అంటే పద్దెనిమిది రూపాయలు ఎక్స్ట్రా కట్టేవాళ్ళు. ప్రభుత్వం ఇది పేద మధ్య తరగతి వర్గాలకు ఇబ్బంది ఉంది, దీనివల్ల అడిషనల్గా అమౌంట్ కడుతున్నారు. దానికోసము మన కూటమి ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వము జిఎస్టీని తగ్గించా తగ్గించారన్నమాట. ఎప్పటి నుంచి? సెప్టెంబరు ఇరవై రెండు నుంచి ఇది అమల్లోకి వచ్చింది. జిఎస్టీని ఎయిటీన్ పర్సెంట్ను పదమూడు పర్సెంట్ తగ్గించి ఐదు పర్సెంట్ తీసుకొచ్చారు. మనం నిత్యం వాడే కిరాణా వస్తువుల మీద, నిత్యావసర వస్తువుల మీద, అలాగే టీవీల మీద, ఫ్రిడ్జ్ల మీద, కూలర్ల మీద, ఏసీల మీద, అలాగే మనం మనం పుస్తకాల మీద కూడా ఉన్నది జిఎస్టీ. దాన్ని ఈరోజు అదే కాకుండా హెల్త్ మీద మరియు ఇన్సూరెన్స్ మీద కూడా జిఎస్టీ కట్టారు. దాన్ని పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు లబ్ధి చేకూర్చాలి, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెం పెంపొందించాలి అనే కాన్సెప్ట్తో దీన్ని సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమలు తీసుకొచ్చారు. పదమూడు పర్సెంట్ తగ్గించి ఫైవ్ పర్సెంట్ వచ్చాయి. కొన్ని హెల్త్ దాని మీద ఇన్సూరెన్స్, మనం కట్టే ఇన్సూరెన్స్, హెల్త్ ఆరోగ్య ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ దాని మీద పూర్తిగా తీసేశారు. ఇవన్నీ కూడా ప్రజల్లో ప్రతిరోజు మనమైతే ఇంటింటి క్యాంపెయిన్ చేస్తున్నాము, షాపుల దగ్గర, ఇండస్ట్రీల దగ్గర అందరు కూడా అవేర్నెస్ చేస్తున్నాము. అలాగే స్కూల్స్లో కూడా మీకు కూడా అన్ని క్లాసెస్లో కూడా చెప్పారు, చెప్పి ఉంటారు. మా మీ లెక్చరర్స్ అయితేనేమి కూడా, మా సెక్రటరీలు కూడా వచ్చి చెప్పి ఉంటారు. దీని మీద కూడా అవేర్నెస్ చేస్తూ, అదే కాకుండా వ్యవసాయ, చాలామంది వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చి ఉంటారు మీరందరూ, మీ తల్లిదండ్రులు కూడా చెప్పండి, వ్యవసాయ పరికరాల మీద కూడా జిఎస్టీని తగ్గించినారు. మనం వాడే టూ వీలర్స్ అయితే వెహికల్స్ దాని మీద, ట్రాక్టర్ల మీద జిఎస్టీని మ్యాక్సిమంగా థర్టీన్ పర్సెంట్ తగ్గించారు. ఒక ఫైవ్ పర్సెంట్ ఉంది కొంత, కొన్ని వస్తువుల మీద పూర్తిగా తొలగించారు. కాబట్టి ఈ ఫలాలు అనేది అందరూ అందిపుచ్చుకోవాలి. అందిపుచ్చుకోవాలంటే మనమందరూ కూడా దీని మీద అవేర్నెస్ చేసుకోవాలి. దేని మీద ఎంత తగ్గింది, మీకు ఆల్రెడీ పాంప్లెట్స్ కూడా ఉన్నాయి, కొన్ని తీసుకోండి, మీరు చూసుకోండి. ఆ తర్వాత మీ తల్లిదండ్రులకు చెప్పండి, జిఎస్టీలమ్మ ఇట్లా తగ్గించారు, మీరు ఎక్కడ వస్తువులు కొనేటప్పుడు ఏ షాప్కి వెళ్ళి ఈవెన్ చిల్లర అంగడిలో కూడా మీరు అడగొచ్చు అనమాట. ఇంతకుముందు ఎట్లా అమ్ముతారు కేజీ బియ్యం, కేజీ పప్పులు, దినుసు, పప్పు దినుసులు కానీ ఇప్పుడు ఎంత తగ్గించారు అడిగి అవేర్నెస్ చేసుకోండి. ప్రతి వస్తువు మీద కూడా జిఎస్టీ ఫలాలు అందరికీ అందించు అందిపుచ్చుకోవాలనే ప్రభుత్వ ఉద్దేశం కాబట్టి
అయిపోయింది.
ప్రతి ఒక్కరూ మీరు మీ తల్లిదండ్రులు చెప్పండి. వ్యవసాయ పనిముట్ల దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి, మనం నిత్యావసర వాడే వస్తువుల నుంచి ప్రతి సరుకు మీద కూడా జిఎస్టీ తగ్గించడం. ఈ ఫలాలు అందరూ దీన్ని వినియోగించుకోవాలి. మీ తల్లిదండ్రులు చెప్పండి, మీరు తెలుసుకోండి. జిఎస్టీ యొక్క లాభాలు ఏమంటే మనము మన కుటుంబాలు అభివృద్ధి చెందాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనం మన ఇండియా కూడా డెవలప్ అవుతుంది అన్నమాట. ఎప్పుడైతే జీవన ప్రమాణాలు అంటే లబ్ధి, దీనివల్ల ఎంత మనం కొన్ని లక్ష వేల రూపాయలు ఖర్చు పెట్టేవారు. ఇప్పుడు దాదాపు ఎయిటీన్ నుంచి పదమూడు పర్సెంట్ తగ్గించారు. పదమూడు పర్సెంట్ తగ్గించి ఐదు ఫైవ్ పర్సెంటే ఉన్నాయి కొన్ని వస్తువుల మీద. దాదాపు మనం నిత్యం వాడే నిత్యావసర సరుకులు అయితేనేమి, నిత్య అవసరాలు అయితేనేమి, అలాగే మనము వాడే గుడ్డలు అయితేనేమి, మన క్లాస్ అయితేనేమి, మన షూ అయితేనేమి, అదే.